ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇప్పుడు మనం 45వ లహరిలో, 40 కాదు 55, 54 అయిపోయింది, 55వ లహరిలో ప్రవేశిస్తున్నాం. ఇది కూడా తాండవ శంకరుడు ఆనంద తాండవం చేసే నటరాజస్వామిని స్తుతించే అద్భుత శ్లోకం. షట్పదిలో తృతీయ శ్లోకం. సత్యపి భేదాపగమే నాథ తవాహం నమామకీనస్త్వం సాముద్రో హి తరంగ క్వచన సముద్రో న తారంగాంతారంగ. ఇది ఆర్యా ఛందస్సు అంటారు. ఇది ఒక రకమైన ఛందస్సు. మనకు అనుష్టుప్ ఛందస్సులాగా అంత సులభంగా ఉండదు. సత్యపి భేదాపగమే నాథ తవాహం నమామకీనస్త్వం సాముద్రో హి తరంగ క్వచన సముద్రో న తారంగ. హే నాథ, ఓ శ్రీ మహావిష్ణు, సత్యపి భేదాపగమే, అనేక భేదాభిప్రాయాలు శాస్త్ర చర్చల్లో వినిపిస్తుంటాయి. తవాహం, నేను నీవాణ్ణి, ఆ భేదాభిప్రాయాలు నాకు లేవు. నా మామకీనస్త్వం, నీవు నావాడివి. సాముద్రోహి తరంగ, ఎన్నో కష్టాలు నష్టాలు తరంగాల్లో వెళ్ళిపోతుంటాయి, సముద్రం తరంగంలాగా. క్వచన సముద్రో న తారంగ, కానీ సముద్రం తరంగాలను అనుసరించదు కదా. సముద్రంలోంచి తరంగాలు వస్తున్నాయి తప్ప తరంగాలు సముద్రంలోకి వెళ్ళవు, బయటికి వస్తుంటాయి. అలా సముద్రం ఏ విధంగా తరంగాల ద్వారా కాలుష్యాన్ని బయటికి పంపించేస్తుందో అలా నాలో ఉన్న అభిప్రాయ భేదాలని తొలగించి నన్ను అనుగ్రహించండి అని అద్భుతమైన శ్లోకం. సత్యపి భేదాపగమే నాథ తవాహం నమామకీనస్త్వం సాముద్రో హి తరంగ క్వచన సముద్రో న తారంగ. ఇప్పుడు 55వ శ్లోకం. నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని ప్రేయసే సత్యాయాది కుటుంబినే మునిమనః ప్రత్యక్ష చిన్మూర్తయే మాయాసృష్ట జగత్రయాయ సకలాం నాయాంత సంచారిణే సాయం తాండవ సంభ్రమాయ జటినే సేయం నతిశంభవే.
నిత్యాయ త్రిగుణాత్మనే, ఆయన శాశ్వతుడు, సత్వరజస్తమో గుణాలకు అతీతుడు. పురజితే త్రిపురాలను జయించినవాడు. కాత్యాయని ప్రేయసే కాత్యాయని యొక్క భర్త. సత్యాయ ఆది కుటుంబినే ఆది దంపతులు వారు, మొట్టమొదటి సంసారి ఆయనే. ముని మనః ప్రత్యక్ష చిన్మూర్తయే మునుల యొక్క మనస్సుల్లో జ్ఞానస్వరూపంగా గోచరిస్తుంటారు. మాయాసృష్ట జగత్రాయాయ తన మాయతో ముల్లోకాలను సృష్టించాడు ఆయన. సకలాంనాయాంత సంచారిణే సర్వ వేదాంతాల్లోనూ ఆయన ఉపనిషత్తుల్లోనూ సంచరిస్తుంటారు. సాయం తాండవ సంభ్రమాయ సాయం సంధ్యా సమయంలో తాండవం ఎప్పుడెప్పుడు చేద్దామని తొందరపడుతుంటారు. ఇటు ఎవరైనా జటినే జటాచూటం కలిగిన మహానుభావుడు. శంభవే శంభవతీతి శంభు అందరికీ సంతోషాన్ని కలిగిస్తాడు. సా ఇయం నతి అటువంటి స్వామివారికి ఈ నమస్కారము. అద్భుతమైన భావన. శాశ్వతుడు, సత్వరజస్తమో గుణాలకు అతీతుడు, త్రిపురాసుర సంహారి, త్రిపురారి, కాత్యాయని వల్లభుడు, సత్యానికి నిలయమైనవాడు, జగత్తులో మొదటి సంసారి అంటే ఆది దంపతులు, ముని మనసులలో జ్ఞానస్వరూపంతో గోచరించేవాడు, తన మాయతో ముల్లోకాలను సృష్టించినవాడు, సమస్త ఉపనిషత్తుల్లోనూ సంచరిస్తుంటాడు, ప్రదోషకాలంలో తాండవం చేయడానికి సిద్ధంగా ఉంటాడు, ఆసక్తితో ఉంటాడు, జటాజూటధారి. అటువంటి పరమేశ్వరుడికి నమస్కారము. నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని ప్రేయసే సత్యాయాది కుటుంబినే మునిమనః ప్రత్యక్ష చిన్మూర్తయే మాయాసృష్ట జగత్రయాయ సకలాం నాయాంత సంచారిణే సాయం తాండవ సంభ్రమాయ జటినే సేయం నతిశంభవే. సర్వేభ్యః పార్వతీ పరమేశ్వరయోః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.